Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టుపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు ఎంచక్క. ఓకే, సో మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దానికంటే ముందుగా చెప్పానుగా, లైక్ అయితే ఇచ్చేసేయండి. ఓకే, ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నా ఏంటి అని అనుకుంటున్నారా? ఎస్, నేనైతే ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్న ఆ ప్లేస్కి అయితే వెళ్తూ ఉన్నా. అఫ్కోర్స్ నేనే కాదు, అందరూ అక్కడికి వెళ్ళాలనే కోరుకుంటారు. వాళ్ళ పిలుపు కోసం కూడా వెయిట్ చేస్తూ ఉంటారనమాట. యా, ఇప్పుడున్న జనరేషన్లో అసలు దేనికి ఎవరు ఎందుకు ఎగ్జైట్ అవుతారో, అసలు దేనికి ఎగ్జైట్ అవ్వకుండా అంటారో అస్సలే అర్థం కాదు అసలు. ఎందుకు అలా అంటున్నా వీడియోలో అయితే చూసేద్దాం. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి, ఓకేనా? ఎస్, మేమైతే ఎక్కడికి బయలుదేరామంటే కార్లో, అది కూడా లాంగ్ జర్నీ అనమాట. సో లాంగ్ జర్నీ అంటే ఏదో one or two days three days కూడా కాదు, one week to ten days వరకు అనమాట. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాం అని అనుకుంటున్నారా? ఎస్, చెప్తానండి. ఇప్పుడైతే మేమైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. నేను ఇంకా ఈ ప్యాకేజ్, లగేజ్లు ఇవి ఇవి అయితే వీడియోస్ అయితే తీయలేదు. సడన్ ప్లాన్ కదా, అంటారు కదా పిలుపు వస్తే ఆగదు అని చెప్పేసి అని. ఇంతకీ ఏం ప్లేస్కి వెళ్తున్నానో మీరు గెస్ చేయండి, చూద్దాం. అఫ్కోర్స్ నేను చెప్తా, ఈలోపు మీరు గెస్ చేయండి, ఓకేనా? ఎస్, ఎక్కడికి ఇంకా అలా బయలుదేరాం. బయలుదేరిన తర్వాత మధ్యలో మనం ఫస్ట్ కార్కి పడాలి కదా, ఇంకా కార్కి డీజిల్ వేయించేసుకొని అక్కడ నుంచి మళ్ళీ మేము టిఫిన్స్కి ఆగామన్నమాట. అక్కడ మంచిగా టిఫిన్స్ అవి చేసేసి నిజంగా అనిపించింది నాకు, ఆడవాళ్ళ మీద ఎన్ని జీవితాలు ఆధారపడి ఉంటాయో కదా. ఒక ఆడది ఒక జీవితాన్ని ఎంతలాగా లీడ్ చేస్తుందో అలా అనిపించింది. ఇక్కడ వీళ్ళు టిఫిన్ రన్ చేస్తున్న వాళ్ళు ముగ్గురు ఆడవాళ్ళు అనమాట. అఫ్కోర్స్ వాళ్ళ హస్బెండ్స్ కూడా ఉన్నారు, చూసారు కదా వాళ్ళే. కానీ వాళ్ళు చేసే ఇది ఎంత ఇదంటే చూడగానే మనకు అర్థమైపోతుంది అనమాట. ఎస్, టిఫిన్ అయితే అల్టిమేట్ సూపర్ ఉంది, చాలా చాలా బాగుంది. ఇంకా అక్కడైతే టిఫిన్ చేసేసి మనం ఒక్కొక్క దగ్గర ఏదో ఒకటి నేర్చుకుంటాం డెఫినెట్గా కదా. సో నాకు అదే అనిపిస్తూ ఉంటుంది. వాళ్ళని చూసేటప్పుడు అనిపించింది, అది కూడా నైట్ టైమే ఉంటుందంట టిఫిన్ సెంటర్, ఎలా అయినా బతకొచ్చు, అనేసి అని చెప్పేసి అని. చదువు, అమ్మో! చదువు లేదు, చదువు లేకపోతే ఎలా సెటిల్ అవ్వలేవు, ఇది అది అని చెప్పేసి అని. బట్ ఇప్పుడున్న జనరేషన్‌కి ఆ భయం కూడా లేదు. ఎలా అయినా బతికేయొచ్చు అన్న ఫీల్ అయితే ఉంటూ ఉన్నదనమాట. ఇంకా మంచిగా టిఫిన్ చేసేసి ఇదయ్యాము. ఇంకా తర్వాత మళ్ళీ ఇంకో దగ్గర ఆగి మళ్ళీ టీలు, కాఫీలు ఏవో అలా అంతా అయిపోయింది. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ టిఫిన్‌కి ఆగాము. ఆగి టిఫిన్ చేసేసి ఇంకా ఏదైనా సరే హోటల్స్‌లో కన్నా బయట స్ట్రీట్స్ దీంట్లో ఉంటాయి చూడండి, అవి ఎంత మంచి టేస్ట్ ఉంటాయో అసలు. ఈ హోటల్‌వి వాళ్ళు తినే చూడాలని ఇవని అవని అన్నీ ఆర్టిఫిషియల్ మిక్స్ చేసేస్తూ ఉంటారనమాట. ఇంకా సరే అని చెప్పేసి తప్పదు కదా, అన్నిటి దగ్గర మనకి ఇది దొరకదు. ఇంకా అలా అని చెప్పేసి మంచిగా అక్కడే ఆ హోటల్లో బ- ఇది ఉంటే అన్నీ చేసుకొని ఇంకైతే డైరెక్ట్ తిరుమలకైతే వచ్చేసామన్నమాట, తిరుపతికి. అర్థమైందా ఇంతకీ మేము ఎక్కడికి వెళ్ళాం? పిలుపు రావాలి అని చెప్పేసి అన్నాను, తిరుపతి అన్నమాట. ఇంకా రావడం రావడంతోనే కార్లో కదా, వన్ డే అంతా జర్నీ కదా, ఇంకా ఫుల్గా టయర్డ్ అయ్యి మంచిగా లెగిచి కొంచెం పడుకొని, పడుకొని కూడా పడుకోలేదులేండి ఎక్కువసేపు, ఇంకా రెడీ అయిపోయామన్నమాట. ఇంకా రెడీ అయ్యి కిందనైతే రూమ్స్ తీసుకున్నాం. ఇంకా పైకి వెళ్ళాలి. సో పైకి వెళ్ళిన తర్వాత ఎలా ఏంటి అనేదంతా కూడా నెక్స్ట్ వ్లాగ్లో అయితే చూసేద్దాం, ఓకేనా? సో ఇంకా అంటారు కదా, తిరుపతి ఎక్కడికి ఎలా వెళ్ళినా పర్వాలేదు కానీ తిరుపతి మాత్రం పక్కా ప్లానింగ్తోనే వెళ్ళాలండి. లేకపోతే చాలా కష్టం టికెట్స్కి కానీ, దర్శనం కానీ, ఏదైనా రూమ్స్ కానీ అన్నీ అని చెప్పేసి అని. సో అలా అనమాట. మాకైతే టికెట్స్ లేవు, ఏమీ లేవు, పిచ్చ రష్ ఉంది. అలాంటి టైంలో వెళ్ళాం. సమ్మర్ వెకేషన్ అంటేనే తెలుసు కదా పిచ్చది అని. అయినా సరే మాకు తెలిసిన ఒక ఫ్రెండ్ అన్నీ నేను చూసుకుంటాను రండి మేడం మీకెందుకు అని చెప్పేసి అన్నారనమాట. ఎస్, ఇంకా తనైతే మంచిగా హెల్ప్ చేస్తాను అన్న దీంతో మేమైతే స్టార్ట్ అయిపోయిపోయాం. ఇంత ఇంకా బయలుదేరిన తర్వాత ఇంకా పైన తిరుమలకి వెళ్ళడానికి టైం ఉందని కిందన గోవిందరాజస్వామి టెంపుల్కి అయితే వచ్చామన్నమాట. మేము ఎప్పుడు టెంపుల్కి వచ్చినా ఏదో ఒక స్పెషల్ ఉంటుంది. అక్కడైతే బ్రహ్మోత్సవాలు అవుతున్నాయంట నెక్స్ట్ డే నుంచి. అందువల్ల లోపల ఎంత బాగా పువ్వులతో, రకరకాల పువ్వులతో భలే డెకరేట్ చేశారబ్బా. అసలు ఎంత బాగా అనిపించిందంటే నాకు వావ్, అసలు ఒక పాజిటివ్ వైబ్ అనమాట. ఇంకా అక్కడ అందుకే అవన్నీ ముందు ఇలాగా కట్టేసి ఉంది కదా, అవన్నీ చేస్తున్నారు, ఇంకా అరేంజ్మెంట్స్ చేస్తున్నారు. ఇంకా అక్కడ షాపింగ్ ఇదంతా అని. కాకపోతే అంతా బాగుంటే ఇంకెందుకులేండి కదా.
మనం టెంపుల్‌కి వచ్చేటప్పుడు మంచి మనశ్శాంతి కోసం ఇలా వస్తూ ఉంటాం కదా! ఇంకా ఇంట్లో ఉన్నవి అన్నీ మర్చిపోవాలి అంతా ఇది అని చెప్పి. బట్ అక్కడికొచ్చిన తర్వాత ఏంటి ఇలా ఉన్నారేంటి జనాలు అని అనిపించిందనమాట. అంటే వాళ్ళు కూడా దానికోసమే వస్తారు గదా! టెంపుల్ కోసమే, ఒక మనశ్శాంతి కోసం అలా అని. కానీ మరి ఆళ్ళిలా వచ్చి ఈ పనులు చేయొచ్చా అనిపించింది. ఇంతకీ ఏమైంది? ఏంటి? అని అనుకుంటున్నారా? ఏమవుతుందండి? మా వోడి చెప్పులైతే పోయాయనమాట. మా చిన్నోడి చెప్పులు పోయాయి. ఇంకా వాడు మొదలుపెట్టాడు. ఓ గుడి గుడి అంటారు, గుడికెళ్తే అంతా మంచిగా జరుగుతుందంటారు, తీరా చూస్తే చూడు నా చెప్పులు పోయాయి, అసలు ఇక్కడ ఎవరు ఇదిగా లేరు, అసలు గుడికొచ్చి కూడా ఇలా చేస్తారా, ఇది అది కంప్లైంట్ చేద్దాం. అరే చెప్పులకి ఏం కంప్లైంట్ చేస్తాంరా, ఇది నార్మల్గా ఇది కాదు, పెద్ద ప్లేస్ ఇది మనం వచ్చింది అని చెప్పేసి. ఇంకా తర్వాత హా, ఇంకొక దర్శనానికి టోకెన్స్ అనమాట. టోకెన్స్ కోసం మేము లైన్లో నించున్నాం. అది కూడా చెప్పాను కదా, మాకు తెలిసిన వాళ్ళు ఆయన చూసుకుంటానని రమ్మన్నారని. మమ్మల్ని కొంచెం ముందే వాళ్ళకి తెలుస్తాయి కదా ఈ టికెట్స్ కూడా ఎక్కడ ఏ టైంకి ఇదవుతుందో అని వెంటనే పంపించారు. మేమే చెప్పులు పోవడం వల్ల కొంచెం లేటుగా వెళ్ళాం. బట్ అప్పటికి కొంతసేపు లైన్లో ఉండ ఉన్నామన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ ఎంతో. విపరీతమైన ఎండ అసలు నాకు అనిపించింది, బాబో ఏంటి ఎండ, జనాలు ఏమైపోతారో ఏంటో అలా అనిపించింది. ఒక హాఫ్ అన్ అవర్ అంతే, అంతకు మించి కూడా ఉండలేదేమో. బట్ ఇంకా తర్వాత ఇంకా వాటర్ బాటిల్స్ అయితే తీసుకొని అక్కడ వస్తున్నారనమాట. వాటర్ బాటిల్స్ కొనుక్కొని ఇంకా అలా అయిపోయింది. తర్వాత అంటే మనకి ఎవరు ఎంతమంది లోపలికి తీసుకెళ్ళాలి అనుకున్నా సరే ఫస్ట్ మనకి టోకెన్స్ ఉండాలన్నమాట. ఆ టోకెన్స్ ఉంటేనే ఇది చేస్తారు. అందుకని చెప్పి ఆ టోకెన్స్కి అయితే పెద్ద పెద్ద లైన్లు అసలు మామూలుగా లేవన్నమాట. కానీ మరి మీరు ఎలా వెళ్ళారు అని అంటే చెప్పాను కదా, తెలిసిన వాళ్ళు ఎంత హ్యాపీగా అసలు ఎంత బాగా మాకు చూసుకున్నారంటే, తిరుపతిలో అలా వెళ్ళి దర్శనం ఒక వన్ అవర్ టూ అవర్స్లో అయిపోయింది అంటేనే భలే ఆశ్చర్యం అనిపించింది అనమాట. అంత మంచిగా అయింది దర్శనం. ఆ తర్వాత వ్లాగ్లో అయితే చెప్తానులేండి. ఇంకా ఆ ఎండకి మొత్తానికైతే టికెట్స్ అయితే అదే టోకెన్స్ అయితే తీసేసుకున్నాం. తీసేసుకున్న తర్వాత ఇంకా బయటకు వచ్చేసరికి ఎండ అసలు మామూలుగా లేదు. ఇంకా వెంటనే ఇంకా రాగానే సుగంధి అది తాగేసి ఇంకా మళ్ళీ మేము నడిచి వెళ్ళాలి అనుకున్నాం అనమాట తిరుపతికి. అందుకని చెప్పేసి అని నెక్స్ట్ ఇంకా నడిచి ఎలా వెళ్ళాం ఏంటి, నేనేమైనా ఫే ఏం ఫేస్ చేశాను, అసలు మాకు దర్శనం ఎలా అయింది ఏంటి, ఇదంతా కూడా వితౌట్ అసలు ఎలాంటి టికెట్స్ కానీ ఏమీ లేకున్నా అసలు దర్శనం ఎలా అయిపోయింది, ఒక టూ అవర్స్లో ఎలా అయింది ఏంటి, అదంతా కూడా మీకు క్లియర్గా చెప్తాను.
సో, అదే అనమాట ఈరోజు వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే కనుక డెఫినెట్లీ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ismart durga, ఓకేనా? సో, మేమైతే ఇంక అక్కడ వరకు అలిపిరి వరకు ఆటోలో వచ్చేసామన్నమాట. ఆటోలో వచ్చి అక్కడ చెప్పాను కదా మళ్ళీ మెట్లు ఎక్కడానికి అని చెప్పేసి అని, అక్కడ ఇంకా ఇది అవ్వాలని అలిపిరి వరకు ఆటోలో వచ్చి అక్కడ అన్నీ చూసుకుంటున్నాం. సో, ఇదనమాట వీడియో. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ismart durga.